ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
చంద్రబాబు నాయుడుకి బుద్ధి ఉందా అసలు? నా దృష్టిలో సర్వభ్రష్టుడు పవన్ కళ్యాణ్. వాడు కోతి క్యారెక్టర్.
నా బెడ్డ బాయిలైపోయింది.
ఎవడా వాడు?
ఏడువా
మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను బెదిరేది లేదు. ఇలాంటి ఇలాంటి బెదిరింపులకి నేను ఎట్టి పరిస్థితుల్లో జడిచేది లేదు.
వాని విలువరా ఒకసారి. అన్ని కొడుతున్నా నీ పుట్టుకేంద్రా?
చంపేస్తున్నాడు బాబు, రండి బాబు.
టెక్కలి పోలీస్ స్టేషన్ లో దువ్వాడ శ్రీనివాస్ ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు.
ఇంకా నీ టీములో ఎవరెవరున్నారు చెప్పు. అమ్మా అమ్మా అమ్మ కూడా ఉందా? అబ్బా అబ్బా అబ్బ కూడా ఉన్నాడా?
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ పై టెక్కల్లో ఈ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి కణితి కిరణ్ ఇచ్చిన ఫిర్యాదు
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
తేదీన కేసు నమోదు చేసిన టెక్కలి పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు.
ఎంత మంచి వార్త తెచ్చావురా. I love you, I love you రా, I love you. Come on, take this.
దమ్ములేని నడక చూడు, తొంటి చేతిలుపు చూడరా, ఈ సీమకున్న శని నేటితో బదిలిపోయరా.
అరే Megha, you just wait, five minutes లో వచ్చేస్తాను. ఎవడు రాడు? ఎవడు ఏంటో హార్డ్ చేస్తున్నాడంటే ఇక్కడ ఏంటి ప్రాబ్లం?
Follow me.
YCP MLC Duvvada Srinivas మాధురితో కలిసి టెక్కలి పోలీసులు విచారణకు హాజరయ్యారు.
మధ్యలో పానకంలో పుడకలో ఇదొకటే.
వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను రేణిగుంట పోలీసులు తీసేయించారు.
గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
ఓ గ్రేట్
చెప్పేద్దాం, పోయేదేముంది, రంగురంగుల భవనాలతో రంగురంగుల కథలు చెప్పేద్దాము.
నోరెత్తక బుక్కు కుక్కేస్తాను దేవసాలోడా.
రెండు వేల నలభై ఏడు ఎవడుంటాడు, ఎవడు పోతాడు?
బ్లాక్ టికెట్లు అమ్ముకుంటున్నాడు.
సిబిఎస్ఈతోనే ఆపకుండా సిబిఎస్ఈ దాకా కూడా ప్రయాణం జరిగింది మన హయాంలోనే.
నువ్వు చెప్పేది నాకు అర్థం కావట్లేదు అన్న విషయం నీకైనా అర్థమవుతుందా?
ముఖ్యంగా ఐబీ దాకా ప్రయాణం జరగ జరిగేది కూడా.
గాంధీ జాతి పిత అయితే మీరు జాతి కొడుకు సార్.
ఇప్పటికే మూడు లక్షలు పోయినాయి.
ఫోర్ ట్వంటీ అంటారు.
ఏంటి మన పరిస్థితి? ఎంతకాలం ఇలా దొంగల్లా పారిపో?
ఈయన వయసు ఇప్పుడే ఎనభై దగ్గర దగ్గర.
ఏంటో భయ్యా అంత కన్ఫ్యూజింగ్ గా ఉంది.
ముందు ఎప్పుడు ఊహించి ఊహకు కూడా అందేటివి కాదు.
మంచి పని చేశాడు, లేకపోతే నీలాంటి వరస్ట్ పిల్లలు కన్నందుకు కుమిలిపోయేవాడు.
గర్వంగా చెప్పొచ్చు,
మీలాంటి వాళ్ళని తుపాకీ పెట్టి కాల్చేతలు పడేయాలి.
రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా.
ఎందుకంటే మీ ఆనందం నాకు ముఖ్యం.
మా ఆనందం కోసం, మీ కమిషన్ కోసం.
ఎప్పుడు చూడని విధానం, ఊహకు కూడా ఎవరికి అందల. తెలియాలి అని అంటే ఒక్కసారి రాజీనామాలు చేసి బయటికి రండి. రెండు వేల నలభై ఏడు నేను ఉంటానో ఉండనో, నా వయసు ఎంత ఉంటుందో ఉండదో,
మొత్తానికి భలే ప్లాన్ చేసేవరా.
అది ఒక్క వైఎస్ఆర్సీపీ హయాంలో. ఎందుకు ఈ ఎన్నికలు జరుపుతారు?
ఏం ఉపయోగం రా మీ వల్ల? వీళ్ళు వీళ్ళు ముడ్డి ఇదిగో వీళ్ళు గుద్దని పంచదార వేసుకుని నాకినా మీకు సిగ్గురాదు.
నువ్వు నీ ఎల్లో మీడియా దేశంలో ఎప్పుడు కూడా ఎప్పుడు జరగని విధంగా.
అందుకేనా మేడం ఈ వేడిగాళ్ళు వడదెబ్బలు?
చంద్రబాబు నాయుడు వచ్చి ఆరు నెలలు అయిపోయింది. విజన్ అంటే ఏమిటి?
వెంటనే సోదా పడిపోవాలి.
పిల్లాడు వచ్చేసరికి పిల్లాడి చేతిలో ట్యాబులు.
ఎలా చెప్పావని అరవకూడదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం. ప్రజల వద్దకే పాలనలాగా ప్రజలతోనే ప్రయాణం అన్నమాట.